మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తుర్ధ్రరూపేభ్యః. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. మకర రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో ఏ విధంగా వారి యొక్క మాస ఫలితం ఉండబోతోంది అనే విషయానికి వస్తే, ఎవరెవరు మకర రాశిలోకి విచ్చేస్తారనే విషయాన్ని చర్చించుకుంటే గనక ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా శ్రవణ నక్షత్ర నాలుగు పాదాల వారు, ఇక ధనిష్ట నక్షత్ర ఒకటి రెండు పాదాల వారు కూడా మకర రాశిలోకి విచ్చేస్తారు. మకర రాశి వారి ఆలోచన జనవరిలో ఏ విధంగా ఉండబోతోంది అంటే, ప్రతి పనిని కూడా తనకు అవసరం లేని పనిని కూడా ఇది నా పనే అని భావించి ప్రతి దాంట్లో కూడా తానే పెద్దరికంగా వ్యవహరిస్తున్నాననే భావనతో ఈ నెలను కొనసాగిస్తూ ఉంటారు. నేను లేకపోతే ఏమీ జరగదు అనేటువంటి ఒక భ్రమలో ఈ మకర రాశి వారు జనవరిలో ఉంటూ ఉంటారు. ఇక జనవరిలో మకర రాశి వారితో స్నేహం చేయడం వల్ల అతి ఉత్సాహానికి వెళ్ళకూడదు, ప్రతిదీ మనదే అని మనం భారం వేసుకోకూడదు అనే విషయాన్ని మనం గ్రహించడం జరుగుతుంది. అనవసరంగా లేనిపోని హెచ్చులకు వెళ్ళి మనం అవమానపడ్డం అవసరమా అనేటువంటి విషయాన్ని మకర రాశి వారితో స్నేహం చేయడం వల్ల మనం గ్రహించడం జరుగుతుంది. ఇక మాస ఫలితానికి వస్తే కనుక మకర రాశి వారు ఈ జనవరి నెలలో ఆర్థికంగా అనేకమైన సంక్షోభాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ధనం అనేటువంటిది చేతిలో ఇసుక జారినట్టుగా జారుతుంది. ఎందుకు ఖర్చు పెడుతున్నాం, ఎక్కడ ఖర్చు పెడుతున్నాం, ఇది మనకు అవసరమా, ఇది మనకు అనవసరమా అనేటువంటి వ్యవస్థతో ఎక్కడ సంబంధం ఉండదు. ఖర్చు పెడుతున్నాం అంటే ఖర్చు పెడుతున్నాం అనేటువంటి లెక్కలో ఈ మకర రాశి వారికి నెల జరుగుతూ ఉంటుంది. పైగా మకర రాశిలో రాజకీయంలో ఉన్న వారికి గౌరవం పెరుగుతుంది, జనాల్లో ఆదరణ కూడా పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. క్యాడర్ మిమ్మల్ని గుర్తించదు, అయినా సరే నా పని నేను చెయ్యాలి అని ఒక నమ్మకంతో మీ పని మీరు నిర్వర్తిస్తూ ఉంటారు. విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఈ తగ్గడం వల్ల ఉత్తీర్ణత స్థాయి కూడా కొంచెం తగ్గేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తూ ఉంటుంది. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉంటారో వారికి నూతన అవకాశాలు కనబడుతూ ఉంటాయి, ఆచరించేటువంటి అవకాశం కనబడుతూ రేపో ఎల్లుండో నిన్ను ఒక వ్యక్తి దగ్గర పరిచయం చేస్తానని చెప్తారు. కళ్ళబొల్లి మాటలతో జనవరి నెలంతా కూడా కాలం గడిపేటువంటి సూచనే ఎక్కువగా గోచరిస్తోంది. ఇక మకర రాశిలో ఉన్నటువంటి వారు వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటే కనుక ఈ నెలలో కేవలం పేపర్ వర్క్ మాత్రమే చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రూపాయి ఎక్కడ వెచ్చించవద్దు. ఎంత పెట్టుబడి అవుతుంది, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎంత లాభం వస్తుంది, ఎక్కడ ముడి సరుకులు తక్కువ ధరలో దొరుకుతాయి అని మాత్రమే వాకప్ చేసుకోవడం చాలా మంచిది. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో వారు జనవరి పద్దెనిమిదో పన్నెండో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదు వరకు కూడా కలిసి వచ్చేటువంటి సమయంగా ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా మీ కాగితాలకి ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా ఇది మంచి పరిణామంగా చెప్పవచ్చు. ఇక మకర రాశిలో ఉన్నటువంటి వారు స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక జనవరి నెల ఇరవై మూడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ముప్పై వరకు కూడా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ధనం అయితే నష్టం పోరు, అలాగని అధిక లాభాలు రావు, పావలా పైబాటు లాభం చేకూరేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తోంది. ఇక మకర రాశిలో ఉన్నటువంటి వారు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించడం జరుగుతుంది. ఒకవేళ మీకు date of birth, time, place of birth తెలియకపోతే మీ సెల్ఫీ ఫోటో పంపించడం, మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల మీ యొక్క జీవిత స్థిరత్వం ఎప్పుడు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారా, వివాహము, ఉద్యోగ ప్రాప్తులు ఏ రోజుల్లో కలుగుతాయి, దాంతోపాటు మీరు అనుకున్నటువంటి స్థితిగతులు పొందాలి అంటే ఏ దేవతామూర్తిని ఆరాధన చేయాలి, ఏ మంత్రోచ్చారణ మీకు ఉపయోగపడుతుంది అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు పరిశీలించి చేసి చెప్పడం జరుగుతుంది. ఇక మకర రాశిలో ఉన్నవారు భార్యాభర్తల మధ్య గొడవలు అనేటువంటి కొంచెం పెరుగుతాయి. పెద్ద మనుషుల వరకు వెళ్ళరు, కానీ మీలో మీరే ఎక్కువ శాతం కొట్టుకోవడము, మనశ్శాంతి, ఇంట్లో అశాంతి అనేటువంటిది ఎక్కువ ఏర్పడుతుంది. పిల్లలను కూడా మీ భార్యాభర్తల మధ్య గొడవ వల్ల వాళ్ళని కాస్త దూరం చేసేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి భార్యాభర్తలు కొంచెం జాగ్రత్తగా ఉండడం చెప్పదగ్గ సూచన. అయితే ఈ మకర రాశి వారు మీ యొక్క భార్యాభర్తల మధ్య జరిగేటువంటి కీచులాట్లో కొన్ని అనరాని మాటలు అనడం, దానివల్ల లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. మకర రాశిలో ఆడవారి విషయానికి వస్తే విందు వినోద శుభకార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. కానీ మీరు పాల్గొన్నా మీకు గుర్తింపు లభించకపోయినా పర్వాలేదులే మనవాళ్లే కదా అని సర్దుకునేటువంటి అవకాశం లభిస్తుంది. విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని మీ వారికి తెలియకుండా మీరు దారాదత్తం చేయడం అనేది జరుగుతుంది. నమ్మి మోసపోతారు ఆడవారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం డెబ్బై ఎనిమిది శాతం కలుగుతుంది. పర్వాలేదు, ఒక మంచి సంబంధం మాకు వచ్చింది అని సంతోషపడేటువంటి అవకాశం లభిస్తోంది. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా గోచరిస్తుంది. మీరు ఒకవేళ గర్భం దాల్చినా చాలా జాగ్రత్తగా ఉండాలి. అండం స్థిరత్వం ఏర్పడేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి డాక్టర్ గారి పర్యవేక్షణ ప్రకారంగా ఈ గర్భం ఉంచుకుందామా, మరొక అవకాశం ఉంటుందా అనేటువంటిది నిర్ణయం డాక్టర్ గారి ఆలోచన పరంగా తీసుకోండి, అంతే తప్ప వ్యక్తిగతంగా మీరు నిర్ణయం తీసుకోవద్దు. ఇక ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఈ మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారు రాజకీయ పరంగా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచన చెప్పవచ్చు. విందు వినోద శుభ కార్యక్రమంలో ఎవరు చెప్పినా చెప్పకపోయినా మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుతోటి అన్నీ నేనే అనుకుని భ్రమలో మీరు ఆ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఈ ఆడవారికి ఈ నెలలో గోచరించడం లేదు, ఇది ఖచ్చితము. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఈ మకర రాశిలో వారికి పక్కటి ఎముకలు కానీ చెస్ట్కి సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇంతకు ముందు లేని విధంగా నరాలు లాగడము, పక్కటి ఎముకలు విరిగిపోవడము అనేటువంటి జరుగుతోంది. ప్రయాణాలు చేసేటప్పుడు, ఆరోగ్య సూత్రాలు పాటించేటప్పుడు, ఆహార నియమాలు పాటించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఇది నాకు సరిపోతుందా సరికాదా అనేటువంటి నిర్ణయం తీసుకుని మాత్రమే పాటించండి. లేని పక్షంలో రానున్న రోజుల్లో అనేకమైన ఇబ్బందులు మీరు గురయ్యేటువంటి అవకాశం లభిస్తోంది. ఇక మకర రాశి వారు జనవరి నెలంతా కూడాను లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం దర్శనం చేయడము, తులసిమాలని సమర్పించడము, ప్రతిరోజు కూడా నృసింహ మహామంత్రాన్ని పఠించడము అత్యంత అద్భుతం. ఈ లక్ష్మీ నరసింహస్వామి వారిని జనవరిలో మకర రాశి వారు ఎవరైతే కొలుస్తారో వారికి తాము చేసే చేయబోయేటువంటి తప్పు ఏదైతే ఉందో ఆ తప్పు జరగకుండా మీకంటూ ఒక గౌరవం కాపాడి ఆరోగ్యం స్థిరత్వంగా ఇబ్బందులు లేకుండా చేసేటువంటి అవకాశం కేవలము లక్ష్మీ నరసింహస్వామి వారి వల్ల మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఓం కృష్ణాయ నమః లేదా నమో నారాయణాయ నమః అని మహామంత్రాన్ని కుదిరినంతసేపు కూడా పఠించడం ప్రతిరోజు ఉత్తమము. మీ ఇంటి నారాయణ ప్రతిమ ఎదురుగా కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి సూచన చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఈ మకర రాశి వారు గంధాన్ని అందంగా ధరించి మధ్య భాగంలో వృత్తాకారంగా కుంకుమను ధరించండి. శ్రీమన్నారాయణ కటాక్షం కలుగుతుంది. పరమేశ్వరార్పణమస్తు.